Hello friends, Brahmamudi serial July 21st ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అప్పుని ఇంకా ఇరికించాలని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్ కావ్యను విచారించాలని చెప్తాడు. ఈరోజు ఎపిసోడ్లో రాజైతే శ్రీనుని తీసుకొచ్చి అప్పుని నిర్దోషిగా నిరూపిస్తాడు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ. ఇప్పుడైతే ఈరోజు ఏం జరిగిందో ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కావ్యని బోన్లోకి పిలిపిస్తారనమాట. పిలిపించి ఏంటి ఎవరు మీ చెల్లి, ఈవిడ ఏమవుతారంటే నాకు చెల్లి అవుతుందని చెప్పింది కదా, అయితే తనని ఎందుకు విడిపించారంటే నా చెల్లెలు ఏ తప్పు చేయలేదు కాబట్టి నేను బెయిల్ ఇప్పించి విడిపించాను అంటారు. అయితే మీ చెల్లి కోసం ఏమైనా చేస్తారంటే నా చెల్లి కోసం ఏమైనా చేస్తాను, ఎంతవరకైనా చేస్తారంటే అందుకేనా ఆ కేసు పెట్టిన షీను దగ్గరికి వెళ్ళి షీనుని మాయం చేశారని అడుగుతాడు. నేను సీను దగ్గరికి వెళ్ళిన మాట వాస్తవమే, కానీ నేను వెళ్ళేటప్పటికే అతను తప్పి కిడ్నాప్ అయ్యాడు అని చెప్తుంది. అయితే కిడ్నాప్ అయ్యి మీరే చేశారనమాట అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటాడు. ఇటుపక్క వీళ్ళ లాయర్ ఏమో అతన్ని మాయం చేస్తే నింద మా మీదకే వస్తుంది కదా, మేమెందుకు అలా చేస్తాం అంటాడు. అదే మీరు చేసిన తెలివైన పని అన్నట్టు ఇంకా లాయర్ల మధ్య వాదోపవాదాలు జరుగుతాయి. ఇటు పక్కేమో మన శ్రీను మా అమ్మకి యాక్సిడెంట్ అయింది త్వరగా వెళ్తానన్న సన్న రంగాన్ని బతిమలాడుకుంటూ ఉంటాడు. కానీ ఆ రంగా అయితే శ్రీనుని పంపించడు అనమాట. ఇంకా నువ్వు ఇప్పుడు వెళ్ళడం కుదరదు ఎంత చెప్పినా శ్రీను వెండు వెళ్ళడం కుదరదు అని చెప్పినా కానీ శ్రీను వెండు మా అమ్మని చూడాల్సిందే, మీరు ఇచ్చే డబ్బు ఇవ్వకపోయినా పర్వాలేదు అంటాడు. దాంతో నిన్ను అని రంగా శ్రీను మీద చెయ్యి కొట్టాలని చెయ్యెత్తుతాడు అనమాట. అప్పుడే మన రాజు వచ్చి ఆ చేతిని పట్టుకుంటాడు. అయితే ఫైట్ చేస్తారు. ఫైట్ అయిపోయిన తర్వాత రౌడీలు ఇంక అందరూ వస్తారు. శ్రీనుని రాజు చూడగానే చూడన్నా వీళ్ళు నన్ను పోనివ్వడం లేదంటాడు. నేనున్నా కదా నేను తీసుకెళ్తాగా, కాసేపు ఆగు అంటాడు రాజు. ఇంకా రాజు వాళ్ళని అక్కడ బాగా ఫైటింగ్ జరుగుతుంది. ఇంకా శ్రీనుని తీసుకుని నడిచి కారు ఎక్కించుకుంటాడు. ఇంకా రాజు వాళ్ళని జత కొట్టేసి కారులో కూర్చోబెట్టి కార్ డ్రైవర్ సీటు వైపు నడుస్తాడు. శ్రీను సార్ అని గట్టిగా అరిచేసరికి వెనక్కి చూడండి అని ఉద్దేశంతో అరుస్తాడు. అప్పటికే రంగా ఒక కర్ర తీసుకొచ్చి రాజు తలపై కొట్టేస్తాడు. ఆ దెబ్బకు రాజు తల పట్టుకుని వెనక్కి తిరిగి రంగాన్ని చూసి కోపంగా వాడిని పట్టుకోవాలనుకుంటాడు. కానీ రాజు మాత్రం క్షణాల్లో ఆ నొప్పితో స్పృహ తప్పి పడిపోతాడు అనమాట. ఆ తర్వాత మనకి మళ్ళీ కోర్టులో చూపిస్తారనమాట. ఇక్కడ వాదనలు జరుగుతూ ఉంటాయి పబ్లిక్ ప్రాసిక్యూటర్కి అండ్ వీళ్ళ లాయర్కి. అప్పు ఏమో మధ్యలో మాట్లాడుతుంది, నేనే తప్పు చేయలేదు, అసలు ఇదంతా అబద్ధం, నన్ను కావాలని ఇరికించారు అని మాట్లాడితే జడ్జి గారు అప్పును మందలిస్తారనమాట. మీరు ఒక పోలీస్ అయ్యి ఉండి నిబంధనలకు విరుద్ధంగా మీకు సమయం కానప్పుడు మీరు మాట్లాడారు, మీరు ఇలా చేయడం తప్పు కదా అని జడ్జి గారు అప్పును మందలిస్తారు. ఆ అప్పు కూడా సారీ చెప్తుంది, ఇంకా సైలెంట్గా ఉంటుంది. ఇంకా అక్కడ ఆ వాదనలు వెళ్ళాక కావ్య బయటికి వెళ్ళి రాజుకు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడనమాట. మళ్ళీ కావ్య వెళ్ళి, ఏంటి కావ్య ఇప్పటికైనా నేను చెప్పింది వింటావా, నా మాట విను, నీ చెల్లి ఇంట్లో ఉంటుంది, నా డీల్కి ఒప్పుకో అంటే నేను ఒప్పుకోను, నాకు నా చెల్లిని నేను కాపాడుకుంటాను, మా ఆయన్ని నేను కాపాడుకుంటానని ఇద్దరు సవాల్ చేస్తారు. సరేలే కానీ నీ చెల్లికి అక్కడ శిక్ష పడుతుంది చూద్దాం పదా అని లోపలికి తీసుకెళ్తుంది యామిని. ఇటు పక్క ఏమో అప్పుకు వ్యతిరేకంగానే అన్నీ నడుస్తూ ఉంటాయి వాదోపవాదనలు. యామిని సంబరపడుతూ ఉంటుంది, కావ్యకి చూపులతోనే సైగలు చుక్కలు చూపిస్తూ ఉంటుంది. జడ్జి కూడా అప్పు లంచం తీసుకోవడంతో పాటు చీనుని అప్పుని మాయం చేసిందనే కేసుని శిక్ష ఖరారు చేస్తూ ఉండగా రాజ్ శ్రీనుని తీసుకొని వస్తాడు. ఈలోపు ఈ అమ్మాయిని ఒప్పుకోమంటాడు. మీరు గిల్టీగా ఫీల్ అవుతున్నారా, గిల్టీగా ఫీల్ అవుతున్నారా జడ్జి అప్పుని అడుగుతాడు. ఈలోగా రాజ్ శ్రీనుని తీసుకొని వస్తాడు. వచ్చిన తర్వాత ఏంటి మీరు ఇలాగా కోర్టు మధ్యలో రాకూడదు కదా, మీకు శిక్ష పడుతుంది అంటాడు. ఇతనే జడ్జి గారు అసలైన సాక్షి కాబట్టి ఇతన్ని విచారించిన తర్వాత మీరు నాకు ఏ విధమైన శిక్ష వేసినా నేను తీసుకుంటాను అని రాజు చెప్తాడు. సరే వచ్చి బోన్లో మాట్లాడండి అంటాడు. రాజు సీను తీసుకొచ్చి your honour ఇతడే కేసు పెట్టిన సీను, ఏం జరిగిందో మొత్తం ఇతనే చెప్తాడు, ఒకసారి ఇతని మాటలు వినండి అంటాడు. దాంతో కావ్య అప్పు కావ్యలకు ఇంకా చెప్పలేనంత ఆనందం అనమాట. ఇక జడ్జి ఆదేశాల మేరకు బోన్లోకి వస్తాడు సీను. శ్రీను తన స్నేహితుడితో కలిసి అప్పును ఎలా మోసం చేస్తాడు, ఈ మేడం ఇరికిచ్చింది నేనే అని చెప్తాడు. ఇదంతా కావాలని చేశాను సార్, దానికి కారణం అని కాసేపు ఆగి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు. అయితే అప్పుడే యామిని మాటలు గుర్తొస్తాయి శ్రీనుకి. ఒకవేళ నువ్వు అరెస్ట్ అయితే మహా అయితే 6 నెలలు శిక్ష విధిస్తారు, జైలు నీకు కొత్త ఏం కాదు కదా, అందుకే 6 నెలలకు 1,00,000 చొప్పున 6 లక్షలు ఇస్తాను, నా పేరు మాత్రం బయటికి రాకూడదు అంటుంది యామిని. అప్పటికే శ్రీనుతో దాంతో శ్రీను నాకు ఒక మేడం ఫోన్ చేసి ఇదంతా చేయమంది, డబ్బు ఇస్తేనే ఇదంతా చేసి ఎవరు చేశారో అడిగితే డబ్బు ఇస్తేనే ఇదంతా చేశాను, తప్పు నాదే, కానీ ఆ మేడం ఎవరో నాకు తెలియదు అని చెప్తాడు శ్రీను. తెలియకుండా ఎలా డీల్ చేస్తావు అంటే వేరే మనిషి చేత పంపించారండి అని చెప్తాడు. దాంతో కోర్టు అప్పు నిర్దోషిగా విడుదల చేస్తూ శ్రీనుకు 6 నెలలు జైలు శిక్ష విధిస్తారనమాట. అప్పు దోషి కాదని తేలడంతో కావ్య కవి అందరూ సంతోషపడతారు. కానీ రాజు మనసులో ఏదో దాగి ఉన్నట్లుగా మనకి చూపిస్తారనమాట. నవ్వుతాడు. అది చూస్తుంటే రాజుకి రంగా దెబ్బ కొట్టిన దెబ్బ వల్ల ఒకవేళ గుర్తొచ్చిందేమో అని, కానీ రాజు కవర్ చేస్తున్నాడేమో అని మనకు అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇటు తర్వాత ఇంకా కోర్టులో తీర్పు తర్వాత రాజు కావ్య కవి దగ్గరికి వచ్చినప్పుడు చాలా సంతోషపడుతుంది. Thank you బావగారు, మీరు లేకపోతే నేను ఈ పాటికి జైలుకి వెళ్ళిపోయేదాన్ని అని చెప్తారు. కవి అయితే అన్నయ్య నీకు నేను రుణపడిపోయా అంటాడు. మరి అనుక్షణం ఈ రుణాలు ఏమొద్దులే కానీ మరి అనుక్షణం రాముడు వెంట లక్ష్మణుల రుణం కొంచెం కొంచెం సేవ చేసుకుని రుణం తీర్చుకో అంటాడు రాజు. అలాగే అగ్రజాన్ అంటాడు కవి. ఇంకా దాంతో వాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంక వెంటనే రాజు అలిగినట్లు కావ్య వైపు చూసి అందరూ thanks చెప్పారు కానీ చెప్పాల్సిన వాళ్ళు చెప్పలేదు అంటాడు. కావ్యకి అర్థమైనా పట్టించుకున్నట్లుగా చూస్తూ ఉంటుంది. ఇటు పక్క మన యామిని ఏమో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి ప్లాన్ ఫెయిల్ అయిపోయింది, ఏ ప్లాన్ చేసినా ఫెయిల్ అవుతుంది అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. కావ్యకి రాజుకి మధ్య ఎప్పట్లాగానే గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడ అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుంది అంటే రాజ్ కావ్య గొడవ పడుతూ ఉంటారు. కరెక్ట్గా అపర్ణ వచ్చే టయానికి ఎందుకు గొడవ పడుతున్నారు ఏంటి అంటే, మొన్న మమ్మల్ని కాపాడింది కదా ఒక ఆవిడ రేవతి గారని, ఆవిడని పిలుద్దామంటే ఈయన ఏదో అంటున్నాడు, అయితే మీరే పిలవాలని చెప్పి అపర్ణ చేతే వాళ్ళ కూతురు రేవతిని పిలిపిస్తారు. మరి చూద్దాం రేవతి వచ్చిన తర్వాత ఇంట్లో ఎంత భయంకరమైన వాతావరణం నడుస్తుందో ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.